ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ ముగిసింది. ఇరవై నిమిషాల పాటు పలు అంశాలపై సీఎం రేవంత్ రెడ్డి అమిత్ షాతో సమావేశమయ్యారు. రాష్ట్ర అభివృద్ధికి సహకారం, పెండింగ్ అంశాలపై చర్చించారు. అనంతరం కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్తో రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. అంతకుముందు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పురితో భేటీ అయిన సీఎం రాష్ట్రానికి సంబంధించిన పలు అభివృద్ధి ప్రాజెక్టులపై చర్చించారు. ఇక మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మా ప్రతినిధి గోపి. గోపి, ఓవరాల్ గా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఎవరెవరితో భేటీ అయ్యారు, ఏ అంశాలపై పూర్తిగా చర్చ జరిగింది, ఇంకెవరెవరిని కలవబోతున్నారు?
ఎస్ కృపా, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన బిజీ బిజీగా సాగుతోంది. కేవలం రెండు గంటల వ్యవధిలో ముగ్గురు కేంద్ర మంత్రులను ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి కలిశారు. మొదట కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరితో సుమారు అరగంట పాటు భేటీ అయ్యారు. ఆ పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించిన అంశాలు, మౌలిక వసతుల కల్పనకు సంబంధించిన ప్రాజెక్టులు, అలాగే పట్టణ ప్రాంతాల్లో పేద ప్రజలకి నివాస గృహాలతో పాటుగా మెట్రో రైల్ అలైన్మెంట్కి సంబంధించిన అంశాలపైన పట్టణాభివృద్ధి శాఖ మంత్రితో చర్చించినట్లుగా సమాచారం అందుతుంది. అలాగే ఆ తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సుమారు ఇరవై నిమిషాల పాటు భేటీ అయ్యారు. హోంశాఖ కార్యాలయంలో ఇటు సిఎస్ కూడా ఇటు సీఎం వెంట ఉన్నారు శాంతకుమారి. సో తెలంగాణ రాష్ట్రానికి అదనపు ఐఏఎస్లు, ఐపీఎస్ల కేటాయింపుకు సంబంధించిన అంశాలపైన హోంమంత్రితో చర్చించారు. అలాగే విభజన చట్టంలో ఉన్న పెండింగ్ అంశాలకు సంబంధించిన అంశాలపైన దృష్టి సారించాలి. నోటిఫికేషన్ ముఖ్యంగా విభజన చట్టానికి సంబంధించిన పదేళ్ల కాలపరిమితి కూడా పూర్తవుతుంది కాబట్టి త్వరగా రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి అమిత్ షాను కోరడం జరిగింది. సో సానుకూలంగా అమిత్ షా స్పందించినట్లుగా తెలుస్తోంది. ఇరు రాష్ట్రాల చీఫ్ సెక్రటరీస్ని పిలిచి ఈ విభజన అంశాలకు సంబంధించిన పెండింగ్ ఇష్యూస్ని రిజాల్వ్ చేసే దిశగా ప్రయత్నిస్తా అని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే ప్రస్తుతం నేను కేంద్ర జలశక్తి శాఖ కార్యాలయంలో ఉన్నాను. ప్రస్తుతం గజేంద్ర సింగ్ షెకావత్ ఛాంబర్లో సీఎం రేవంత్ రెడ్డి, అలాగే మంత్రి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ఇద్దరు కూడా గజేంద్ర సింగ్ షెకావత్ భేటీ అయ్యారు. తెలంగాణ నీటి ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలపైన చర్చ అనేది జరుగుతోంది. ఇటు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదాతో పాటుగా కాళేశ్వరం ప్రాజెక్టు కుంగుబాటు, అలాగే ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న నీటి పంచాయతీలకు సంబంధించి కృష్ణా వాటర్ డిస్ప్యూట్స్ కానీ, అలాగే ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలు, వీటన్నింటికి సంబంధించిన అంశాలపైన కూడా ప్రస్తుతం చర్చ జరుగుతోంది. అయితే వరుసగా కేంద్ర మంత్రులను కలవడానికి ఉన్న ప్రధాన కారణం తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారి కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. మంత్రిత్వ శాఖల వారీగా పెండింగ్లో ఉన్న అంశాలని మంత్రుల దృష్టికి తీసుకెళ్తున్నారు. ఇప్పటికే ఈ అంశాలన్నింటినీ కూడా ప్రధాని నోటీస్ కూడా ఇటు గత పర్యటనలో ఇటు రేవంత్ రెడ్డి అలాగే భట్టి విక్రమార్క ఇద్దరు కూడా తీసుకెళ్లడం జరిగింది. సో ఇప్పుడు వరుసగా కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితితో పాటుగా ఆయా శాఖల వారీగా ఉన్న పెండింగ్ అంశాలన్నింటినీ కూడా ప్రస్తుతం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్తున్నారు. ఇంకా ఇటు రేపు మధ్యాహ్నం కూడా పీయూష్ గోయల్ అలాగే అవసరమైతే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అపాయింట్మెంట్ దొరికితే కనుక ఆవిడ్ని కూడా కలిసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించాలని చెప్పి భావిస్తున్నారు. పెండింగ్ అంశాలన్నింటికి ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధికి సహకారం ఇటువంటి అంశాలపైన గత ప్రభుత్వం రెండున్నరేళ్లుగా కేంద్ర మంత్రులతో సమావేశాలు కానీ పెండింగ్ అంశాలను సాధించుకోవడంలో కానీ కొంత జాప్యాన్ని చూపిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఫెడరల్ స్ట్రక్చర్కి ఫెడరల్ స్ఫూర్తికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి సహకరించాల్సి ఉంటుంది. సో ఆ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి తప్పు లేకుండా ఎటువంటి లోపం లేకుండా ఉండేందుకు వరుసగా ఇటు కేంద్ర మంత్రులతో సమావేశం అవుతున్నారు. ఆయా పెండింగ్ అంశాలన్నింటినీ కూడా ప్రస్తుతం ఇటు కేంద్ర మంత్రుల దృష్టికైతే Revanth Reddy తీసుకొస్తున్న పరిస్థితి ఉంది.
Okay
సో ప్రస్తుతం జలశక్తి శాఖ మంత్రితో జరుగుతున్న సమావేశంలో కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన కుంగుబాటు మేడిగడ్డ ప్రాజెక్టుకి సంబంధించి ఇది చాలా కోట్ల పెట్టి వెచ్చించి ఖర్చు చేసి నిర్మించిన ప్రాజెక్ట్.
okay
సో వీటికి సంబంధించిన అంశాలు కూడా వీరి మధ్య చర్చకు వచ్చే అవకాశం ఉంది. అనంతరం ఈ రోజు కేంద్ర మంత్రులతో జరిగిన భేటీలు వాటి వివరాలన్నింటినీ కూడా అధికారికంగా సీఎంఓ కార్యాలయం విడుదల చేయబోతోంది.
okay Gopi.